అన్న అన్న రూమ్లోకి వెళ్ళి వెళ్ళిపోమంటారు అన్న. నాకు ఎక్కడికి పోలో తెలియదు అన్న. నేను ఫస్ట్ టైం వచ్చిన దేశం అన్న. ప్లీజ్ అన్న, నన్ను ఎట్లా కాపాడు అన్న. అన్న అన్న ప్లీజ్ అన్న.
సార్ ఇద్దరు పిల్లలు సార్ నాకు, మా భార్య, నేను తప్ప ఎవరు లేరు సార్. వాళ్ళకు ఒక్కడే కొడుకు, నేను మమ్మీ నాన్నకు. ప్లీజ్ సార్ నన్ను తీసుకెళ్ళండి సార్, ప్లీజ్ సార్. ఒమాన్ దేశంలో ఉన్నాం సార్.
ఓకే.
సార్ దయచేసి దండం పెడుతున్నా సార్ రేవంత్ రెడ్డి గారు.
ఇగో ఈడ వండుకుంటున్నాము. ఈ రూము అందులో 12 మంది ఉన్నారు, జాగా సరిపోతలేదు అని బయటికి వెళ్ళగొట్టిర్రు మొన్న. ఇగో ఈడనే వండుకుంటున్నా.
రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, బండి సంజయ్ గారు, గంగుల కమలాకర్ గారు, దయచేసి నన్ను మన దేశానికి తీసుకెళ్ళండి. దయచేసి నన్ను తీసుకెళ్ళండి sir, please sir.
Sir please sir, please sir, నన్ను తీసుకెళ్ళండి సార్. సార్ ప్లీజ్ సార్, చావు తప్ప వేరే మార్గం లేదు సార్.
నమస్తే, welcome to Vishwam TV. నేను మీ journalist anil. కరీంనగర్కు చెందినటువంటి ఆరెల్లి రవీందర్ అని ఒక వ్యక్తి గత కొన్ని రోజులుగా మన Vishwam TV ఛానల్కి ఫోన్ చేయడం జరుగుతూ ఉంది. సో ఏంటా అని ఆరా తీస్తే ఆయన యొక్క బాధను, ఆవేదనను మన విశ్వం టీవీతో చెప్పుకోవడం జరిగింది. సో విషయానికి వస్తే ఆరెల్లి రవీందర్ కరీంనగర్ జిల్లాకు చెందిన వ్యక్తి. ఈయనే ఒక ఏజెంట్. అంటే ఇంటి దగ్గర ఎవరైనా సరే ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి వెళ్ళి వాళ్ళు అక్కడ జీవనం కొనసాగిస్తున్నారంటే ఎన్ని కష్టాలు ఇంటి దగ్గర సిచ్యువేషన్స్, ఆ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఆ కుటుంబ పరిస్థితి, ఎలాంటి ఇబ్బందులు ఉంటే వారు ఒక ప్లేస్ నుండి ఇంకొక ప్లేస్కి వెళ్ళి బతుకుతారో మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇంటి దగ్గర పరిస్థితులు బాగాలేవు అని చెప్పేసి ఆరెల్లి రవీందర్ అనే వ్యక్తి ఒక ఏజెంట్ చేతిలో ఏజెంట్ చెప్పడం జరిగింది. సో ఫలానా దేశం వెళ్తే నీ బతుకు మారుతుంది, నీ కుటుంబ పరిస్థితి మారుతుంది, సో నీకు నెల నెల జీతం వస్తుంది, ఆ జీతంతో నువ్వు మీ కుటుంబం అంతా కూడా మంచిగా బతకచ్చు అని చెప్పేసి ఏజెంట్ చెప్పడంతో ఓమన్ అనే దేశానికి వెళ్ళడం జరిగింది ఆ రవీందర్. సో ఇప్పటికి వెళ్ళి కూడా దాదాపు 4-5 నెలలు కావస్తుంది రవీందర్ వెళ్ళి అక్కడికి. 5 నెలల నుండి కూడా అయితే ఆ ఏజెంట్ మోసం చేయడం జరిగింది. మనకు తెలుసు, గతంలో కూడా చాలా చూసినాం. ఎందుకంటే ఏజెంట్ చేతిలో మోసపోయి ఎంతోమంది కార్మికులు అక్కడ మగ్గుతున్నారు వేరే ఇతర దేశాల్లో. దుబాయ్, మస్కట్ లాంటి ప్రాంతాల్లో ఇప్పటికీ మన భారతీయులు అక్కడ మగ్గుతున్నారు ఏజెంట్ చేతిలో మోసపోయి.
అదే తరహాలో ఇక్కడ ఏజెంట్ మోసం చేయడం జరిగింది. ఆరెల్లి రవీంద్ర అనే వ్యక్తి 5-6 నెలల నుండి కూడా రూపాయి జీతం లేకుండా ఓమన్ అనే దేశంలో మగ్గుతూ బతుకుతున్నాడు. సో మనకు కాంటాక్ట్ కావడం జరిగింది. ప్రస్తుతం అనుభవిస్తున్నటువంటి పరిస్థితిని అంతా కూడా మనకు చెప్పడం జరిగింది. జీతం లేక, రూపాయి జీతం లేక అసలు ఎక్కడ తింటున్నాడు, ఎక్కడ ఉంటున్నాడు, ఆ పనికి తీసుకుపోయి కూడా వాళ్ళు టార్చర్ చేస్తున్నారు. జ్వరం వచ్చింది నాకు లీవ్ ఇవ్వమంటే కూడా ఇవ్వకుండా అరిగోసలు పెడుతూ ఆ రవీందర్ని చిత్రహింసలు పెడుతున్నారు అక్కడ ఉన్నటువంటి దేశస్తులు. సో ఒకసారి మాట్లాడదాం. ఆ ఆరెల్లి రవీందర్ లాగా ఎంతో మంది కార్మికులు కరీంనగర్, అదేవిధంగా తెలంగాణ నుండి ఎంతో మంది కార్మికులు ఆ కంపెనీ దగ్గర మోసపోయి బతుకుతున్నారు. 5-6 నెలలుగా, సంవత్సరాలుగా కొంతమంది ఉన్నారు. అయినా కూడా ఎవరికి కూడా అక్కడ రూపాయి జీతం లేకుండా ఇబ్బంది పెడుతున్నారు. జ్వరం వచ్చినా కూడా కనీసం హాస్పిటల్కు చూపెట్టినటువంటి పరిస్థితి. ఒకసారి మాట్లాడదాం మనం రవీందర్తోని. ఎలా మోసపోయాడు ఏజెంట్ చేతిలో, ప్రస్తుతం ఆయన ఎలా జీవితం గడుపుతున్నాడు, అక్కడ ఎలాంటి సిచ్యువేషన్ ఆయన అనుభవిస్తున్నాడు, ఆయనకి ఏం కోరుకుంటున్నాడో ఒకసారి మనం మొత్తం మాట్లాడదాం. నిజంగా చాలా బాధ అనిపించింది నాకైతే ఆ రోజు చెప్పగానే. హలో
చెప్పండి. హలో
బ్రదర్ చెప్పండి, ఎలా ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్? జ్వరం వచ్చిందని చెప్పేసి మొన్న అన్నారు కదా, తగ్గిందా మరి ఇప్పుడు ఎలా ఉంది?
జ్వరం తగ్గలేదు, ఏం తగ్గలేదు. నా ప్రాబ్లం చెప్తా, దయచేసి వినండి. ఏమైనా రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, బండి సంజయ్ గారు, గంగుల కమలాకర్ గారు, దయచేసి నన్ను మన దేశానికి తీసుకెళ్ళండి. దయచేసి నన్ను తీసుకెళ్ళండి సార్, ప్లీజ్ సార్. సిటీ బల్లి అని చెప్పేసి తోలేరు సార్ ఇక్కడికి ఒమాన్ దేశంలో.
ఓకే రవీందర్ గారు, ఫస్ట్ మీ పూర్తి పేరు, ఏ ఊరు, ఏంది మీ పరిస్థితి, ఎందుకు దుబాయ్ మీరు ఓమన్కి వెళ్ళాల్సి వచ్చింది ఒకసారి పూర్తిగా చెప్పండి మాకు డీటెయిల్స్.
సిటీ బల్లి అని చెప్పేసి తోలేరు ఏజెంట్ గారు. ఏం సార్, మాది మొత్తం నిరుపేద కుటుంబం, మరి Karimnagar జిల్లా, మండలం కూడా కరీంనగర్.
Okay ఓకే
నా పేరు ఆరెల్లి రవీందర్, సన్న ఆరెల్లి నర్సయ్య
ఓకే
సార్. అయితే ఒమాన్ కు వచ్చినాం సార్, ఆర్థిక పరిస్థితి కోసమే సార్ ఇక్కడికి వచ్చింది. ఆర్థికంగా బాగలేం కాబట్టి 1,00,000 రూపాయలు అప్పు చేసి కట్టుకొని ఇక్కడికి వచ్చినాం సార్.
ఓకే
ఇక్కడికి వచ్చినాం సార్. ఇక్కడికి వచ్చి 3 నెలలు అవుతుంది సార్. 3 నెలలు అవుతుంది, ఒక రూపాయి జీతం లేదు, ఏం లేదు సార్, అన్నం కూడా లేదు. ఇంటికాడికి వెళ్ళి టాపుకు 500 1000 రూపాయలు కొడితే ఈడ ఒక రియాల్ 2 రియాలు వస్తే అన్నం తింటున్నా సార్.
ఓకే
జ్వరం వచ్చినా కానీ పెడతలేరు, ఏం లేదు సార్. జీతం అడిగితే ఎటు పడితే అటు కొట్టారు సార్, బాగా కొట్టారు. కొట్టినాక భయపడి మా వాళ్ళ దగ్గరికి వచ్చిన సార్. ఇక్కడ మా వాళ్ళు ఒక ఆయన ఉంటాడు, ఆయన దగ్గరికి వచ్చిన సార్. ఇక్కడికి మళ్ళీ కంపెనీ పోతే కంపెనీ నుంచి రారా సార్. కంపెనీలు ఏమంటున్నారు అంటే 500 కట్టి ఓ అంటున్నారు.
okay
500 అంటే ఇంటికాడే 1,15,000 1,20,000 అవుతాయి సార్.
oh
ఎట్లా కట్టాలి సార్? అవి నాతో కావు సార్. నేను ఒక్కని కాదు సార్, మన తెలుగు వాళ్ళు చాలా మంది ఉన్నారు, అందరికి ఇట్నే ఉన్నారు సార్, అందరి ఇదే ప్రాబ్లం.
ఓకే
దయచేసి ఎట్లనే మమ్మల్ని తీసుకోండి సార్, please sir.
okay
నేనైతే వచ్చిన మా వాళ్ళ దగ్గరికి, వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు. కొంతమంది కంపెనీలోనే ఉన్నారు, కొంతమంది వెళ్ళిపోయారు వాళ్ళ వాళ్ళ రిలేషన్స్ దగ్గరికి.
okay ఓకే
దయచేసి సార్, మా అమ్మ సార్ నన్ను నమ్ముకొని, మా అమ్మ మా నాన్న పిల్లలు సార్, ఇద్దరు పిల్లలు సార్ నాకు, మా భార్య నేను తప్ప ఎవరు లేరు సార్. వాళ్ళకు ఒక్కడే కొడుకు, నేను మా మమ్మీ నాన్నకు. ప్లీజ్ సార్ నన్ను తీసుకెళ్ళండి సార్, ప్లీజ్ సార్. ఒమాన్ దేశంలో ఉన్నాం సార్.
ఓకే.
సార్ దయచేసి దండం పెడుతున్నా సార్ రేవంత్ రెడ్డి గారు, ప్లీజ్ సార్.
అంటే మీరు రవీందర్ గారు, అంటే మీరు ఎప్పుడు వెళ్ళిర్రు అక్కడికి?
సార్
వెళ్ళిన తర్వాత మీకు ఎప్పుడు అర్థమైంది మేము మోసపోయామని చెప్పేసి? ఏజెంట్ మమ్మల్ని మోసం చేసినారని మీకు ఎప్పుడు అర్థమైంది? కంపెనీ వాళ్ళు కూడా మిమ్మల్ని టార్చర్ పెట్టడం ఎప్పుడు మొదలు పెట్టారు అసలు?
లేదు సార్, మేము మమ్మల్ని నేను వచ్చింది ఆగస్టు 18కి వచ్చిన సార్.
ఓకే.
ఈ 2025 ఆగస్టు 18కి వచ్చిన ఇక్కడికి. ఆగస్టు 18కి వస్తే ఫస్ట్ డేట్ సెప్టెంబర్ 1 దాకా రూముల్లో కూర్చోబెట్టారు సార్.
ఓకే.
పని ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. అప్పుడే అనుకుంటున్నారు అందరి కంపెనీ ఏంది గిట్లా గిట్లా అని అనుకుంటున్నారు.
ఓకే.
కానీ చూద్దాం చూద్దాం అని నాతో మేము గ్రూప్ టికెట్ సార్, ఇది గ్రూప్ వచ్చినాం కాబట్టి చూద్దాం చూద్దాం గిట్నే ఉంటది కావచ్చు మరి ఇక్కడ సిస్టమ్ అని చెప్పేసుకుంటే అనుకున్నాం.
ఓకే.
ఫస్ట్ తర్వాత బేరన్ తీసుకుపోయింది మళ్ళా బేరన్ దేశానికి విజిట్ వీసాలు వచ్చినాం కదా మేము, బేరన్ దేశానికి తీసుకుపోయిండ్రు.
Okay. హలో.
వీసా పడ్డది అప్పుడు.
ఓకే.
Hello sir, అప్పుడు వీసా పడ్డది.
చెప్పండి చెప్పండి చెప్పండి.
సెప్టెంబర్ 3 తారీఖు నుంచి డ్యూటీకి ఎక్కినాం సార్. సెప్టెంబర్ 3 తారీఖు డ్యూటీకి ఎక్కేటప్పటికి మాకు 40 రియాలు ఇచ్చారు సార్. ఇక్కడి 40 రియాలు ఇచ్చారు.
ఓకే.
కలాసి అవి అంతే సార్. మళ్ళీ పని అంటే ఇది సప్లయర్ కంపెనీ సార్, అది సప్లయర్ కంపెనీ అని బల్దియా పని కాదు ఏం కాదు సార్.
ఓకే. అంటే మీకు ఏమని చెప్పారు పని అక్కడ? మీకు ఏం పని అని చెప్పారు అక్కడ మీకు ఫస్ట్?
బల్దియా క్లీనింగ్ అని చెప్పారు సార్ మాకు.
ఓకే.
ఇక్కడికి వచ్చినాక ఈ సప్లయర్ సార్, సప్లయర్ కంపెనీ ఏ పని పడితే ఆ పనే సార్. జీతం అడిగిన వాళ్ళు ఎటు పడితే అటు కొడుతుర్రు.
ఓకే.
ఘోరంగా ఇబ్బంది ఉన్నది సార్.
అంటే
మస్తు కొట్టారు సార్ నన్ను. కొడితే నేను మా వాళ్ళకి ఫోన్ చేసినా నాకు వశం కాలేదు సార్. సపరేట్గా నేను రమ్మని చెప్పారు, ఇక్కడికి వచ్చిన సార్. ఇప్పుడు ఏం చేయాలో అర్థమైతలేదు సార్.
అంటే ఎన్ని రోజులు మీరు నా గతంలో మీరు ఫోన్ చేసినప్పుడు నీ ఇంట్లో వాళ్ళు కూడా చెప్పలేదన్నా, చెప్తే వాళ్ళు ఇంకా బాధపడతారని చెప్పేసి అన్నారు. ఇప్పుడు చెప్పారు ఇంట్లో వాళ్ళకి తెలిసిందా?
చెప్పినాం సార్, మొత్తం చెప్పినాం.
ఏమంటున్నారు ఇంట్లో వాళ్ళకి చెప్తే? రమ్మంటున్నారా అక్కడ వద్దంటున్నారా?
ఇంట్లో వాళ్ళకి చెప్తే ఎట్లా అంటారు సార్, వాళ్ళు కచ్చా రమ్మంటారు. ఇంకా మా నాన్న హార్ట్ పేషెంట్, భయం అవుతుంది నాకు, ఇంకేమన్నా అవుతుంది కావచ్చు అని.
ఓకే. అంటే ఇప్పుడు ఏమంటున్నారు అంటే
మా మమ్మీ రోజు ఫోన్ చేసి చెప్పండి సార్.
ఏడవకండి అన్న, ఏం కాదు, మనం చేద్దాము, మాట్లాడదాము నాయకులతోని. వీడియో మనము రిలీజ్ చేసి వాళ్ళ వరకు వెళ్ళే వరకు చేద్దాం మనము.
మీరు ఏడవకండి, ఏడవకండి రవీందర్ గారు, ఏడవకండి. మీరు ఏడిస్తే మనకు సమస్య పరిష్కారం కాదు. మీరు ఇంకా ధైర్యంతో ఉండాలి. ఇప్పుడు ఈ టైంలో మీరు ఏడిస్తే మీ ఇంట్లో వాళ్ళు ఇంకా ఇంకా ఏడిచే అవకాశం ఉంటుంది, వాళ్ళు ఇంకా బాధపడతారు, భయపడతారు. మీరు ఫస్ట్ ఏడవకండి, మీరు ధైర్యంగా ఉండండి, ఏం కాదు. మీరు ఇప్పుడు ఇంకా 4-5 నెలల నుంచి ఓపిక పట్టారు కదా, ఇంకా కొన్ని రోజులు ఓపిక పట్టండి.
Okay okay sir.
అయితే నేను అంటే ఏమంటే, ఇప్పుడు అమ్మ వాళ్ళు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులను కలవడం జరిగిందా?
Sir,
ప్రభుత్వానికి ఏదన్నా విన్నవించుకున్నారా? అంటే అంత దూరం వెళ్ళలేదా? అంటే వాళ్ళకి ఏం తెలియదా అసలు?
అంత దూరం వెళ్ళలేదు సార్, వాళ్ళకి ఏం తెలియదు, ఎవరు తిరుగుతారు సార్. ఇప్పుడు నాకు అన్న తమ్ముడు ఎవరు లేరు, అక్క చెల్లెలు కూడా లేరు సార్. నేను ఒక్కడనే, నా గురించి ఎవరు ఇబ్బంది పడతారు.
ఓకే.
మమ్మీ నాన్న అంటే వాళ్ళకు ఏం తెలియదు.
ఓకే.
మా భార్య ఇళ్ళల్లా వంటలు చేయనీకి పోతే సార్, ఆమె ఒక్కరోజు పోకుంటే అక్కడ ఇప్పుడు నేను వచ్చిన పైసలు లేవు, ఆమె ఇంటికాడ ఉంటే ఎట్లా సార్? ఆమెకు తెలియదు కదా, తిరుగుడు తెలియదు, ఏం తెలియదు.
అవును. ఇప్పుడు మరి ఏజెంట్ మళ్ళీ ఒకసారి మీరు కాంటాక్ట్ అయ్యారా? ఏమంటున్నాడు ఏజెంట్ అసలు అడిగితే?
ఏజెంట్ కాంటాక్ట్ నేను కాలేదు, అంటే నా ముందట ఒక ముగ్గురు ఘటన అప్పట్లో వీడియో మాకు జీతం వత్తలేదు ఏమత్తలేదు అని ఏజెంట్ కి ఫోన్ చేస్తే ఒక ముగ్గురు కలిసి మీరు వీడియో పెట్టుర్రి, వీడియో పెట్టినాక నేను అది మళ్ళా చెప్తా అని అన్నాడు. అన్నాక వీళ్ళు వీడియో పెట్టి ఆయనకు పంపిర్రు. ఆయన పంపితే ఒక పంపినాక 3 రోజులకు కంపెనీ నుంచి ఇద్దరు వచ్చిర్రు, ఇద్దరు వచ్చి ముగ్గురు తీసుకుపోయారు. వాళ్ళు ఎక్కడికి పోయారో తెలియదు, వాళ్ళ ఫోన్లు కూడా తగులుతలేవు.
ఓకే.
అందుకే ఇక్కడ ఏజెంట్ గారిని కూడా అడగకూడదు అని చెప్పిన ఇంట్లో మమ్మీ వాళ్ళకు, మా మిసెస్ వాళ్ళకు. మళ్ళీ ఉన్న మళ్ళీ ఎట్లుంటుందో పొజిషన్. సిటీకి దాదాపు 500 కిలోమీటర్ దూరం లేసిర్రు. ఘోరంగా ఉన్నది, చిత్రహింస, అన్నం లేక ఏం లేక. పొద్దున పని మీద ఉన్నప్పుడు పొద్దున అక్కడ ఎక్కడనో పడగొట్టి పోతుంటే ఫోర్మెన్ రాత్రి 10, 11 దాకా కూడా రాకపో, ఫోన్లో బ్యాలెన్స్ ఉన్నాయి, జేబులో పైసలు ఉన్నాయి.
ఓకే.
ఘోరంగా ఉన్న వ్యవస్థ.
అంటే ఇప్పుడు వెళ్ళిపోదామంటే కొడుతున్నారు,
నాకు చావు తప్ప వేరే మార్గం లేదంటే
వెళ్ళిపోదామంటే కొడుతున్నారు మిమ్మల్ని.
వెళ్ళిపోదామంటే జీతం అడిగితే కొడుతున్నారు.
ఓకే. అంటే ఇప్పుడు మీ ఇప్పటి వరకు అయితే ఒక రూపాయి కూడా మీకు ఇవ్వలేదు.
40 రియాలు ఇచ్చిర్రు. మనకు అబద్ధం ఆడుతున్నాం, మనం నీట్గా ఉంటాం.
ఓకే.
అబద్ధం ఆడుతూ 40 రూపాయలు ఇచ్చారు ఇక్కడ, 40 రియాలు
అక్కడ ఇక తర్వాత నుండి అడిగితే ఇవ్వట్లేదు, ఇక కొడుతున్నారు రిటర్న్లో.
ఇవ్వట్లేదు, ఇవ్వట్లేదు, కొడుతున్నారు.
500 రియాలు ఇస్తేనే వెళ్ళిపోమంటున్నారు. అంటే 500 రియాలు అంటే మన కరెన్సీలో ఎంత అన్న అక్కడ?
1,15,000 అయితే మళ్ళీ టికెట్ మనమే కొనుక్కోవాలి.
ఇప్పుడు ఇవన్నీ కట్టితేనే వెళ్ళిపోమంటున్నారు. మరి అక్కడ అంత కష్టం, మనం వాళ్ళు నమ్మే మనం వెళ్ళినాం. వెళ్ళినప్పుడు వాళ్ళు జీతం అయిపోతే మనకు అక్కడ ఎవరిస్తారు అసలు?
అదే కదా, అదే పరిచయం ఉన్నది.
ఓకే రవీంద్ర అన్న, మీరు ఏం కోరుకుంటున్నారు ఫైనల్గా చెప్పండి ఒకసారి.
నేను ఇంటికి రావాలి అంతే, నాకు ఏమద్దు, ఈ పైసలు వద్దు, ఈ దేశం వద్దు, ఏమద్దు, నేను ఇంటికి రావాలి. నాకు వాళ్ళు పాస్పోర్ట్ ఇవ్వకుండా మంచిగా నాకు వైట్ పాస్పోర్ట్ ఎంపీసీలు ఇస్తారని తెలిసింది.
ఓకే.
వైట్ పాస్పోర్ట్ తోరండి అంటే నేను కాదు, మన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ తెలంగాణ మొత్తం బాగా మంది ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఎక్కడెక్కడ ఉన్నారు నా దగ్గర కొందరు నెంబర్లు ఉన్నాయి, కొందరు లేవు.
ఓకే. ఓకే.
కావాలంటే మీకు నెంబర్లు ఇస్తాం, ఫోన్ చేయండి, కనుక్కోండి ఎట్లుంది పరిస్థితి అని.
ఓకే ఓకే రవీంద్ర గారు, మీరు భయపడకండి, బాధపడకండి, సరేనా? మనం ఏదైనా ప్రయత్నం చేద్దాము, సరేనా?
సరే.
మీరైతే జాగ్రత్తగా ఉండండి కాస్త వాళ్ళు, ఎందుకంటే మనం ఉన్నది వేరే దేశంలో కాబట్టి.
మేము మా వాళ్ళ దగ్గరనే ఉన్నాం.
చెప్పండి.
మా వాళ్ళ దగ్గరనే ఉన్న దూరం ఇక దాదాపు 500 కిలోమీటర్లు అక్కడికి ఇక్కడికి వచ్చేసినాం. మా వాళ్ళు తీసుకొచ్చారు నన్ను మెల్లగా, అడుంటే చచ్చిపోయేటట్టున్నామని.
అంటే మనం అడుగుతున్నారా వాళ్ళు? అడుగుతున్నారా వాళ్ళు?
నాకు ఇదివరకు ఒక్క ఫోన్ కూడా చేయలేదు ఎవరు. అక్కడికి వెళ్ళి కంపెనీ నుంచి ఫోన్ చేయలేదు, ఎవరు చేయలేదు, ఫోర్మెన్ చేయలే, అర్బాబ్ చేయలే, ఎవరు చేయలే.
అంటే బాధ్యత వాళ్ళే ఉంటుంది కదా అక్కడ తీసుకెళ్ళినప్పుడు, కనీసం ఫోన్ కూడా చేయట్లేదు ఎక్కడికి వెళ్ళినని చెప్పేసి.
ఫోన్ కూడా చేయట్లేదు. ఇంకా ఉల్టా జీతాలు అడిగితే కొట్టుడు, అంత అంగడంగడ ఉంటది, అంత ఘోరంగా ఉంటది, భయం అవుతుంది. ఎట్లా చేసినా తీసుకోపోరు సార్ ప్లీజ్. నాతో కాదు ఇక చావు తప్ప వేరే మార్గం కనబడతలేదు.
మీరు అలాంటి డిసిషన్స్, అలాంటి నిర్ణయాలు అట్లాంటివి మీరు పెట్టుకోకండి, పర్లేదు. ఎందుకంటే గతంలో చాలా మందిని కూడా మన నాయకులు తీసుకురావడం జరిగింది ఇట్లా మగ్గుతున్న వాళ్ళను. మీరు ఫస్ట్ అయితే భయపడకండి, బాధపడకండి, సరేనా రవీంద్ర గారు? మళ్ళీ మిమ్మల్ని నేను కాంటాక్ట్ అవుతాను, సరేనా?
Okay sir, okay sir, please sir, దండం పెడతా సార్.
ఓకే అన్న, ఓకే అన్న.
Okay okay.
So ఇది పరిస్థితి, పొట్టకూటి కోసం విదేశాలకు వెళ్ళినటువంటి మన వాళ్ళ పరిస్థితి ఇది. దినదినం గండంగా మారింది అక్కడ పరిస్థితి. నరకానికి స్పెల్లింగ్ రాయిస్తున్నారట. ఎక్కడ ఉంటున్నారో తెలియట్లేదు, ఎక్కడ నీళ్లు తాగుతున్నారో తెలియట్లేదు, అన్నం కూడా సరిగా తినట్లేదు. కాళ్ళు మొత్తం మారిపోయినాయంట. ఒక్కొక్కరికి గడ్డం, మీసాలు, జుట్టు మొత్తం పెరిగి మనం బయట తిరుగుతారు కదా, ఉంటారు కదా అక్కడక్కడ, ఆ విధంగా మొత్తం వేషధారణ మారిపోయిందంట. అంత దారుణంగా మనకి అక్కడ చిత్రహింసలు పెడుతున్నారట. అయితే ఆరెల్లి రవీంద్ర అనే వ్యక్తి, కరీంనగర్కి చెందిన వ్యక్తి, మనకి Vishwam TV కి కాంటాక్ట్ అయ్యిండు. సో అయ్యి తన వివరాలన్నీ కూడా మనకి చెప్పడం జరిగింది. అందుకోసం మనం ఈరోజు కాంటాక్ట్ అయినాము. దయచేసి ఈ వీడియో చూసినటువంటి ఎవరైనా సరే ఈ వీడియోని షేర్ చేయండి, మన నాయకుల వరకు తీసుకెళ్లే వరకు కూడా చూడండి. అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా కరీంనగర్ ఎంపీ కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు, మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు, మీరందరూ కూడా ఒక్కసారి ఈ ఆరెల్లి రవీందర్ లాగా ఎంతో మంది విదేశాల్లో అక్కడ మగ్గుతున్నారంట, ఓమన్ అన్న దేశంలో తలదాచుకుంటున్నారట. వాళ్ళ టార్చర్ భరించలేక అన్నం కూడా పెట్టట్లేదట. పని చేయించుకొని చిత్రహింసలు పెట్టి జీతం అడిగితే ఇష్టానుసారంగా కొడుతున్నారంట. అక్కడ నుండి కొంతమంది తప్పించుకొని వెళ్ళారంట వాళ్ళ చుట్టాల వాళ్ళ ఇంటికి, తెలిసిన వాళ్ళ ఇంటికి. మరికొంతమంది అదే కంపెనీలో ఇంకా బాధపడుతూ చిత్రహింసలకు గురవుతూ మగ్గుతున్నారంట. ఒక్కసారి మీరు ఓమన్ దేశంలో ఎంతమంది ఇట్లాంటి కార్మికులు మగ్గుతున్నారు, ఎంతమంది మన తెలంగాణ వాళ్ళు ఉన్నారు, ఎంతమంది కరీంనగర్ చెందిన వాళ్ళు ఉన్నారో ఒకసారి మీరు చూసి ఆ కార్మికులందరినీ కూడా ఇండియాకు రప్పించే ప్రయత్నం చేయాలని చెప్పేసి మనం Vishwam TV తరఫున కోరుకుంటున్నాం. ఎందుకంటే వారు ఎవ్వరు కూడా ఇష్టం లేదు, మాకు జీతం వద్దు, పైసలు వద్దు, ఇంటి దగ్గర మా అమ్మ నాన్న మా పిల్లలతో ఉంటే చాలు, మాకు ఇలాంటి బతుకు వద్దు దేవుడా అంటూ కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. సో వాళ్ళు ఆ టైంలో పోయింది కూడా కుటుంబం బాగుపడుతుంది అని, కుటుంబ పరిస్థితి మారుతుంది అని. ఒక నిరుపేద కుటుంబం దేశంపై బతుకుతే ఎంతో కొంత మా ఇంట్లో వాళ్ళు మూడు పూటల అన్నం తింటారనే ఆశతో వెళ్తారు. ఆ ఆశను కొంతమంది ఆసరాగా చేసుకొని ఏజెంట్లు ఇలా మోసం చేస్తూ చిత్రహింసలు గురి చేస్తూ చాలామంది కార్మికుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. సో నాయకులారా, Vishwam TV తరపున నేను చేతులెత్తి మీకు నమస్కరిస్తున్నా. ఆరెల్లి రవీందర్ మీకు కాంటాక్ట్స్ అన్నీ కూడా మీకు ఇస్తాను. సో కరీంనగర్కు చెందిన వ్యక్తి ఈయన ధైర్యం చేసి ముందుకు వచ్చిండు. ఈయన అలాగే ఎంతోమంది మగ్గుతున్నారు, వాళ్ళందరూ కూడా భయపడి ముందుకు రావట్లేదు. సో బండి సంజయ్ గారు, గంగుల కమలాకర్ గారు, పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక్కసారి ఓమన్ దేశంలో మగ్గుతున్నటువంటి మన కార్మికుల పరిస్థితి చూసి వాళ్ళందరినీ కూడా ఇండియాకు తీసుకొచ్చే విధంగా మీరు అడుగులు వేస్తారని ఆశిస్తున్నాం. వీడియో జర్నలిస్ట్ చొప్ప ప్రవీణ్తో అనిల్, Vishwam TV, హైదరాబాద్.